ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. కుదిరిన పెళ్లి పీటల మీదకు రాకముందే ఆగిపోవడం చూసే ఉంటాం. దానికి వివిధ కారణాలుంటాయి. అబ్బాయి అమ్మాయి మధ్య గొడవలు, వారిలో ఎవరికైనా ప్రేమ వ్యవహారాలు ఉండటం లాంటి రీజన్స్తో కుదిర్చిన వివాహాలు అర్ధాంతరంగా ఆగిపోతాయి. తాజాగా ఓ మహారాష్ట్రలో కూడా ఓ పెళ్లికి బ్రేక్ పడింది. దానికి కారణం మాత్రం తెలిస్తే ఆశ్చర్యపోతారు. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి పెళ్లి చేయాలి అన్నారు పెద్దలు. అప్పట్లో చాలా పెళ్లిలు ఇలానే జరిగేవి. కాలం మారాక చేసుకున్నవారు మంచివాడైతే చాలు అనుకుంటున్నారు. కాబోయే వారికి ఎలాంటి అలవాట్లున్నాయి, జీతం ఎంత, ఆస్తులెంత అనే ప్రాతిపదికన పిల్లనిస్తున్నారు. ఇప్పుడు కాస్త అప్డేట్ అయ్యారు. పెళ్లి కొడుకు సిబిల్ స్కోర్ ఆధారంగా వరుడి స్థితిగతులను అంచనా వేస్తున్నవారు పిల్లనిచ్చేవారు. ఈ సిబిల్ స్కోరే ఓ పెళ్లిని ఆపేస్తుంది. మహారాష్ట్రలోని ముర్తిజాపూర్కు చెందిన ఓ యువతికి అదే ప్రాంతానికి చెందిన ఓ యువకుడితో పెద్దలు పెళ్లి సంబంధం కుదిర్చారు. ముహూర్తాలు కూడా పెట్టారు. అయితే వివాహానికి కొన్ని రోజుల ముందు వధువు మేనమామ వరుడు సిబిల్ స్కోర్ చెక్ చేయగా తక్కువగా ఉంది. అలాగే అతడు అనేక బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నట్లు కూడా గుర్తించారు. దీంతో వెంటనే పెళ్లి ఆపేశారు. పెళ్లికి ముందే ఇన్ని ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటే పెళ్లయ్యాక ఎలా తమ అమ్మాయిని చూసుకుంటాడని ఆందోళనతో వారు వివాహానికి నో చెప్పేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేయమని చెప్పి రద్దు చేసుకున్నారు. ఏదైనా బ్యాంక్ లోన్ కావాలనుకుంటే ముందుగా బ్యాంకులు మీ సిబిల్ స్కోర్ చెక్ చేసి లోన్ మంజూరు చేస్తారు కదా. సిబిల్ స్కోర్ ఎక్కువ ఉంటే లోన్లు వస్తాయి. బ్యాంకుల లోన్కే కాకుండా ఇప్పుడు పెళ్లిళ్లకు కూడా సిబిల్ స్కోర్ చూడటం, దాని కారణంగా పెళ్లి ఆగిపోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ప్రస్తుతం ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.